Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Very good evening. చూస్తున్నారు కదండి, రకరకాల రంగుల్లో మన కన్నులకు విందు చేస్తున్న పూలని. అసలు విబ్జిఆర్లోని 7 రంగులు కాదండి, ఆ ఒక్కొక్క రంగులో ఎన్నో టైప్స్ ఆఫ్ షేడ్స్ ఉంటాయి. అన్ని షేడ్స్లోనూ పూలు ఉంటాయి. దేవుడు ప్రసాదించిన పూలు కొన్ని నాటువి అంటే దేశీయవి ఉంటాయి, విదేశీయ పూలు ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పూలలో ఓకే, మరి మీరు ఈ పూలను చూస్తూ ఎంజాయ్ చేయండి. నేను ఈ వీడియోతో మీ ముందుకు వచ్చిన విషయం ఏంటంటే, ఆల్ ఇండియా రేడియోలో నాకు ఈ ఆగస్టు 20కి ఒక డ్యూటీ, అలాగే ఆగస్టు 26 కృష్ణాష్టమి రోజు కూడా నైట్ డ్యూటీ ఉంది, 5 PM to 11 PM. అలాగే ఆగస్టు 28కి ఏమో 20కి ఏమో మార్నింగ్ 11 to evening 5 ఉంది. యాక్చువల్గా అయితే నేను నా అనౌన్స్మెంట్స్ వచ్చేది మాత్రం 3 వరకు వస్తాయి. 3 to 5 Mumbai నుండి రిలే ఉంటుంది. ఆ 2 ప్రోగ్రామ్స్ ఉన్నాయి అని చెప్పాను కదా, దాని తాలూకా script కూడా మీకు కొన్ని చదివి వినిపించాను 2 షోస్ది. అలాగే ఈరోజు దాన్ని అప్రూవ్ చేసుకోవాలి అని కూడా చెప్పాను కదా, ఈరోజు ఆల్ ఇండియా రేడియోకి వెళ్ళి అప్రూవ్ చేయించుకొని వచ్చానండి. అంటే మీకు చదివి వినిపించిన స్క్రిప్ట్సే ఆల్ ఇండియా రేడియోలో మిగతా అందరు శ్రోతలు కూడా వింటారనమాట మీ తర్వాత. అయితే ఈరోజు నేను ఏ షో గురించి వచ్చానంటే, 20కి మార్నింగ్ 11 to 5 PM అన్నాను కదా డ్యూటీ. ఆ 11 o'clockకి నేను ఇంట్రొడక్షన్ అంటే నేను ఫస్ట్ ఆన్ ఎయిర్లోకి చెప్పే అనౌన్స్మెంట్స్ అన్నమాట. గుర్తుకొస్తున్నాయి ప్రోగ్రామ్ గంట సేపు ఉంటుంది. అయితే గుర్తుకొస్తున్నాయి లో ఒక్కొక్క డే ఒక్కొక్క స్పెషల్ ఉంటుందన్నమాట. లిరిసిస్ట్ స్పెషల్ ఒకరోజు, డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్, నిర్మాత, duet special, character artist special, ఇలా ఒక్కొక్క డే ఒక్కొక్క స్పెషల్ ఉంటుందన్నమాట. అయితే నేను మంగళవారం చేస్తున్నాను డ్యూటీ కాబట్టి, అంటే నెక్స్ట్ ట్యూస్డే చేస్తున్నాను కాబట్టి ఆ రోజు లిరిసిస్ట్ స్పెషల్ ఉంటుందన్నమాట. నేను సి నారాయణ రెడ్డి గారి గురించి చెప్దామని అనుకుంటున్నాను అనమాట. మరి దాని తాలూకా script నా దగ్గర రెడీగా ఉంది, అది మీకు చదివి వినిపించేస్తాను. రెడీగా ఉన్నారా? ఓకే, మరి స్టార్ట్ చేద్దామా? Okay, start. Akashvani వివిధ భారతి కేంద్రం, గుర్తుకొస్తున్నాయి. ఈనాటి గుర్తుకొస్తున్నాయి కార్యక్రమంలో మంగళవారం కనుక లిరిసిస్ట్ స్పెషల్ అని చెప్పేసి ఒక ఫిల్లర్ వేస్తాం. ఒక ఫిల్లర్ వేసిన తర్వాత ఇది చెప్తాం. తెలుగు చలనచిత్ర సీమకు తమ విశేష సేవలందించిన ప్రముఖ వ్యక్తుల జీవిత విశేషాలు, వారి సినీ ప్రస్థానాలను మీతో గుర్తు చేసుకునే కార్యక్రమం.
అని చెప్పేసి ఒక చక్కటి పాట సినారె గారిది వేస్తానన్నమాట. స్వాతి కిరణం చిత్రం నుండి సంగీత సాహిత్య సమలంకృత ఉంది కదా, ఆ పాట వేస్తానన్నమాట. చాలామంది తెలిసిన వాళ్ళకి గుర్తుపెట్టేస్తారు లిరిసిస్ట్ స్పెషల్ అని ఆ పాట వినేసరికి, కానీ కొంతమందికి తెలియదు కదా, సస్పెన్స్ అనమాట వాళ్ళకి. ఇంకా నెక్స్ట్ జాక్ టాక్లో మేబీ రివీల్ చేస్తామన్నమాట. గుర్తుకొస్తున్నాయి కార్యక్రమం వింటున్నారు. ఈరోజు మనం గుర్తుకు చేసుకునే వ్యక్తి ఆయన ఒక తెలుగు కవి, సాహితీవేత్త. తెలుగు సాహిత్యానికి ఆయన చేసిన ఎనలేని సేవలకు గాను ఆయనకి 1988వ సంవత్సరంలో విశ్వంభర కావ్యానికి ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం లభించింది. మరి ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది ఆయన ఎవరు. మరి ఆయన రాసిన ఎన్నో అద్భుతమైన సినీ గీతాల నుండి ఇప్పుడు ఒక చక్కటి గీతం మీకోసం అని చెప్పేసి అల్లూరి సీతారామరాజు నుండి వస్తాడు నారాజు ఈరోజు అనే సాంగ్ చాలా బాగుంటుంది కదా, కొంచెం లెందీగా ఉంటుంది కూడా సాంగ్. తర్వాత మరి ఈనాటి మన గుర్తుకొస్తున్నాయి కార్యక్రమంలో లిరిసిస్ట్ స్పెషల్లో మనం గుర్తు చేసుకుంటున్నాం ప్రముఖ రచయిత, జ్ఞానపీఠ అవార్డు గ్రహీత డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి గారి గురించి. ఆయన తెలుగు భాషకు దొరికిన ఒక ఆణిముత్యం. స్వతహాగా కవి అయినప్పటికీ పద్యకావ్యాలు, గేయకావ్యాలు, వచన కవితలు, గద్యకృతులు, చలనచిత్ర గీతాలు మొదలైనవి కూడా రాశారు. 1962వ సంవత్సరంలో నందమూరి తారక రామారావు గారు దర్శకత్వం వహించిన గులేబ కావళి కథ చిత్రంతో సినీ రంగంలోకి అడుగుపెట్టారు అని చెప్పేసి నన్ను దోచుకుందువటే అనే సాంగ్ గులేబ కావళి కథ నుంచి వేసేస్తాను అనమాట. నెక్స్ట్ ప్రముఖ కవి విశ్వనాథ సత్యనారాయణ గారి తరువాత జ్ఞానపీఠ పురస్కారం పొందిన తెలుగు సాహితీకారుడు సి నారాయణ రెడ్డి గారే కావడం గర్వకారణం. కళాశాల విద్యార్థిగా ఉన్నప్పుడే శోభ అనే పత్రికకు సంపాదకత్వం వహించారు. విద్యార్థి దశలోనే ప్రహ్లాద చరిత్ర, సీతాపహరణం వంటి పద్యనాటికలు, భలే శిష్యులు తదితర సాంఘిక నాటకాలు రచించారు. సి నారాయణ రెడ్డి గారి మరిన్ని జీవిత విశేషాలను గుర్తు చేసుకుందాం ఈ పాట తర్వాత అని చెప్పేసి కోడలు దిద్దిన కాపురం సినిమా సావిత్రి నటించింది కదండి, ఆ సినిమా నుండి నీ ధర్మం నీ సంఘం అనేది ఓ పాట ఉంటుంది, మంచి మోరల్ వాల్యూస్ ఉన్న పాట అనమాట, అది వేస్తాను. తర్వాత మనల్ని ఆశ్చర్యానికి గురి చేసే అంశం ఏంటంటే సి నారాయణ రెడ్డి గారు డిగ్రీ వరకు కూడా ఉర్దూ మాధ్యమంలో విద్యను అభ్యసించారంట. మరి ఉర్దూ మీడియంలో చదివిన ఆయన తన తెలుగు సాహిత్య పటిమతో ఇన్ని అద్భుతాలు ఎలా సృష్టించగలిగారు? తెలుగు సాహిత్యాన్ని ఒంటబట్టించుకోవడానికి ఆయన ఎలా కృషి చేశారు అనే విషయాన్ని మాట్లాడుకుందాం ఈ అద్భుతమైన పాట తర్వాత. వింటూనే ఉండండి.
ఆకాశవాణి వివిధ భారతి తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం అని చెప్పేసి చెల్లెలి కాపురం శోభన్ బాబు గారు నటించారు కదా, నల్లగా మేకప్ వేసుకొని, ఆ సినిమా నుండి చరణ కింకములు గల్లు గల్లు అనే సాంగ్ ఉంటుంది, మంచి సాంగ్. అది కూడా సినారే గారే రాశారనమాట, అది వేస్తామన్నమాట. ఇక తర్వాత ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం గుర్తుకొస్తున్నాయి కార్యక్రమం వింటున్నారు. అయితే చిన్నప్పటి నుండి నాటకాలు, హరికథలు విన్నప్పుడు ఆ పదాలను పరిశీలించడం, బుర్రకథ, ఒగ్గు కథ, యక్షగానాలు, భాగవతాలు వినడం, చూడడం వల్ల గానం, లయజ్ఞానం అలవడ్డాయి. ఇంటర్మీడియట్లో శ్రీకృష్ణదేవరాయ ఆంధ్ర భాషా నిలయం అనే గ్రంథాలయ సభ్యత్వం తీసుకుని విశ్వనాథ సత్యనారాయణ, గుర్రం జాషువా, శ్రీ శ్రీ కృష్ణశాస్త్రి వంటి ఆధునిక కవుల రచనలను చదవడము, తన సహజ సామర్థ్యం మూలాన తెలుగు సాహిత్యంపై పట్టు సాధించి ఆపై అనేక రచనా అద్భుతాలను సృష్టించారు. ఆయన సుదీర్ఘ సినీ ప్రస్థానంలో తన కలం నుండి జాలువారిన మరో అద్భుతం విందామా అని చెప్పేసి దాన వీర శూర కర్ణలు జయీ భవ విజయీ భవ అనేసి దుర్యోధనుణ్ణి వర్ణిస్తూ, ఆయన రాజసాన్ని వర్ణిస్తూ ఒక పాట ఉంటుంది, ఎక్సలెంట్ సాంగ్. అది వేస్తా ఒకవేళ ఉంటే, దొరికితే, లేకపోతే వేరే సాంగ్ ఏదైనా వేసుకోవాలి. ఇక నెక్స్ట్, ఆయన తెలుగు సాహిత్య ప్రయాణంలో సాహితీ రంగం నుండి, సినీ రంగం నుండి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారిని వరించిన పురస్కారాలు ఎన్నో, అందులో కొన్నింటిని గురించి తెలుసుకుందాం అని చెప్పేసి, ముఖ్యమైనది మన అందరికీ తెలిసింది 1988వ సంవత్సరానికి ప్రతిష్టాత్మకమైన జ్ఞానపీఠ పురస్కారం, అలాగే ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, భారతీయ భాషా పరిషత్ పురస్కారం, సోవియట్ నెహ్రూ పురస్కారం, పద్మశ్రీ పురస్కారం, పద్మభూషణ్, అలాగే ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగు సాహిత్యం doctorate degree, Andhra, Kakatiya, doctor BR Ambedkar, Meerut, Nagarjuna విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్లను ప్రదానం చేశాయి. ఉత్తమ పాటల రచయితగా సీతయ్య చిత్రానికి గాను నంది అవార్డు లభించింది ఆయనకి. ఇది నా రాయలసీమ గడ్డ అనే ఒక పాట ఉంటుంది కదా, దానికనమాట. డాక్టర్ బోయి భీమన్న జీవన సాఫల్య పురస్కారం, అలాగే 2011వ సంవత్సరంలో తెలుగు విశ్వవిద్యాలయం నుండి సాంస్కృతిక రంగంలో విశిష్ట పురస్కారాలు వచ్చాయన్నమాట అని చెప్పేసి ఇంకో అద్భుతమైన పాట వేస్తాను. ఇక లాస్ట్ అండి, లాస్ట్లో నారాయణ రెడ్డి గారు సీనారే పేరుతో పాటలు రాసేవారు. 50 ఏళ్ల పాటు అలుపెరగని తన సినీ ప్రయాణంలో 3500 పాటలతో 3 తరాల వారిని ఉర్రూతలూగించారు. ఆయన రాసిన చివరి పాట కోడి రామకృష్ణ దర్శకత్వంలో అనుష్క మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేసిన అరుంధతి చిత్రంలోని ఈ పాట అని చెప్పేసి జేజమ్మ మాయమ్మ అనే పాట ఉంది కదండి, అది కూడా ఈయనే రాశారంట. అదే ఈయన సినారే గారి చివరి పాట అన్నమాట. ఇలా ముగుస్తుందండి నాది. ఇంతటితో గుర్తు చేసుకుందాం కార్యక్రమం సమాప్తం అని చెప్పేసి ఇక నెక్స్ట్ మాట ముచ్చట అనేసి చెప్తామన్నమాట. ఓకే, మరి ఈ వీడియోలో నేను చదివిన script మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.